సార్ సార్ మీరు యూట్యూబ్లో అద్భుతంగా మాట్లాడుతున్నారు సార్, నిజంగా మీకు ఫ్యాన్ అండి. మీకు దేవుడు గొప్ప స్వరం ఇచ్చాడండి మీ గొంతుకి.
చెప్పండి.
అయ్యా అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
కాల్లో మా పాస్టర్ గారు మాట్లాడండి సార్.
అయ్యగారు అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
Praise lord brother.
అయ్యా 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 మీరు ఎక్కడయ్యా? మన చర్చ్ ఎక్కడయ్యా నేను రావడానికి?
రాజమండ్రి బ్రదర్.
రాజమండ్రి అండి.
అవును బ్రదర్.
సార్ సార్ ఎక్కడండి రాజమండ్రిలో చర్చ్?
రాజమండ్రిలో వచ్చేసి మనకి గోకవరం బస్ స్టాండ్ నుంచి మనకు ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్. దహించు అగ్ని అంటే చెప్తారు బ్రదర్.
దయించగ్ని. అయ్యా నాకు కొంచెం నా ప్రాబ్లం కొంచెం బాగా కొంచెం చెప్పచ్చు అంటే చెప్తాను అయ్యగారు.
అవును.
అదే మా పిఏకి అందుకే ఫోన్ చేయమని చెప్పానండి.
అలానా బ్రదర్.
అయ్యా నాది మైనింగ్ సార్, నాది రాయలసీమ అదే
ఆహా
అనంతపురం సార్. మాది మైనింగ్ ఉండే రెండు మైన్స్ ఉన్నాయి.
ఆహా
నాకు కొంచెం ఇబ్బందిలో ఉన్నాను అయ్యగారు, కొంచెం పెళ్లి కాలేదయ్యా.
ఆహా ఆహా అలానా బ్రదర్.
ఇంతకుముందు నేను ఇక్కడ కలవర సతీష్ వాళ్ళు ఒకసారి వస్తే నేను ఒక ఐదు వందల గజాలు చర్చి కట్టుకోవడానికి ఇచ్చానయ్యా మొన్న, అంటే ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్.
ఆహా బ్రదర్ దేని కొరకు ప్రార్థన చేయాలి బ్రదర్?
అయ్యా నాకేం లేదయ్యా, కొంచెం పెళ్లి కావాలండి. నా వయసు వచ్చేసి నా యాభై ఏడు సంవత్సరాలు అయ్యా.
ఆహా అలానా బ్రదర్. సరే నేను ప్రేయర్లో పెడతా బ్రదర్. మీ పేరు మీ పేరు చెప్పండి బ్రదర్.
అయ్యా
మీ పేరు మీ పేరు చెప్పండి బ్రదర్.
అయ్యా మోషే అయ్యా నా పేరు.
ఆహా మోసేనా. సరే బ్రదర్ నేను పెడతాను.
అయితే నాకు నా కొంచెం నా బాధ కొంచెం వినండి అయ్యగారు, కొంచెం చెప్తాను అయ్యా.
నేను ప్రేయర్లో పెడుతున్నా. సరే ప్రేయర్లో బ్రదర్.
అయ్యా ఇంకొకటి అయ్యా, ఇప్పుడు ఫోన్పే చేయాలంటే ఇదే నెంబర్ అండి
ఫోన్పే నెంబర్ నేను మీకు అది సెండ్ చేస్తాను. సరే బ్రదర్,
అయ్యా? ఏదండి? హలో అయ్యగారు,
మీకు సెండ్ చేస్తాను బ్రదర్. సరే బ్రదర్, సరే
కాదండి ఆ నెంబర్ ఒకసారి చెప్పండి. నెంబర్ చెప్తే అమౌంట్ వేసి ఫోన్ చేస్తాను.
అది మీకు సెండ్ చేస్తాను. సరే బ్రదర్, సరే ప్లీజ్.
అయ్యగారు ఒక్క విషయం అయ్యా, ఒక్క విషయం చెప్తా, ఒక్క విషయం అడుగుతాను అయ్యగారు. అయ్యా చిన్న విషయం అయ్యా.
చెప్పండి బ్రదర్.
అయ్యా ఇప్పుడు దహించే అగ్ని అంటే డాడీనా సార్ మీరా? మీరేనా?
బ్రదర్
ఏమండి
అర్థం అర్థం కాలేదు బ్రదర్.
దహించే అగ్ని మనది ఏదైతే సంస్థ ఉందో పాస్టర్ గారి పేరేంటంటే అండి?
థామస్ గారు బ్రదర్.
థామస్ గారు. ఓకే ఓకే, మీరేనా థామస్ గారు? ఇంకొక ఆయన
డాడీ గారు బ్రదర్. సరే బ్రదర్, సరే ప్రేజ్.
డాడీ. ఒక్క నిమిషం అయ్యగారు, ఒక్క నిమిషం అయ్యా ప్లీజ్ అయ్యా. అయ్యా హలో అయ్యగారు,
అయ్య గారు అయిపోయా
చెయ్యి చెయ్యి లంచా కొడుకు, ఈ నా కొడుకు దొరకరే లంచా కొడుకు.
అయ్యా అండ్ పుణ్య
ఫోన్ చేయి.
వీడికి.
ఇది అమ్మ ఇది ఎంత నిదానం కూడా పారిపోతాడు లంచా కొడుకు వీడు. ఫోన్ చేయి.
సార్ ఎందుకు సార్ ఫోన్ పెట్టేస్తారు మీరు అట్లా? ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి కదండి మీరు.
అయ్యా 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 ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
మోసే అన్నారు కదా, ప్రేయర్లో పెడతాను.
అయ్యా చిన్న విషయమేనండి, నాకు షుగర్ ఉంది అయ్యగారు.
సరే.
అయ్యా
మళ్ళా పోయినాడు. జంపు జంపు జంపు
అయ్యా అయ్యగారు చెయ్యి చెయ్యి.
బిజీ వస్తుంది రాజుగారు, బిజీ వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ చెయ్యి చెయ్యి ఒకసారి చెయ్యి.
ఎట్లా చేద్దాం? లేదు బిజీ వస్తుంది.
సరే ఇంకొకరు కలుపు. ఇది ఏం చేస్తాం మరి, ఇది రికార్డు చాలా తప్పు.
ఆ బోనం
ఆ, కలుపు. తప్పించుకున్నాడు ఏదో ఏం చేయడం.
ఏంది ముసలిది ఫోన్ ఎత్తలేదు. హలో,
ఉమ్, ఉమ్.
ముసలిది లేపుతలేదు ఫోను.
ఇంకా వేరే వాళ్ళకి.
ఇక అన్నీ ఆ డాడీ గారి నెంబరే పంపించారు.
వేరే నెంబర్ పంపండి. వేరే అది వేరే.
ఉమ్. అది వేస్ట్ అసలు, ఈ యాడ్ వేస్ట్ అసలు. ఏమన్నా ఏముంది అది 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 ఏముంది వేస్ట్.
ఎందుకు?